ప్రభునందు ప్రియులైన దేవుని బిడ్డలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో శుభములు ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా ప్రభువారు మనకు అనుగ్రహించుచున్న వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనమును మనము చదువుకుందాం. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి ఒక రోజున సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అనే పేరు కలిగిన వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చా. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువుని వేడుకుంటూ అన్నాడు కదా, అయ్యా నా కుమార్తె చావనై ఉన్నది, ఆమె మరణమునకు సమీపముగా ఉన్నది, మీరు నా ఇంటికి వచ్చి నా కుమార్తెను స్వస్థపరచండి, నా కుమార్తెను బాగు చేయండి అని అడిగాడు. ఎప్పుడైతే యాయీరు అలా ప్రభువుని వేడుకుని బ్రతిమలాడాడో వెంటనే ప్రభువారు అన్నాడు కదా, సరే నేను మీ ఇంటికి వస్తాను, మీ కుమార్తెను బాగు చేస్తాను అని ప్రభువారు యాయీరుతో కలిసి యాయీరు ఇంటికి వెళుతూ ఉన్నా. అలా వెళుతూ ఉన్నప్పుడు కొంత దూరము వెళ్ళేసరికి యాయీరు ఇంటి నుండి కొంతమంది మనుష్యులు యాయిరుతో మాట్లాడుతూ అన్నారు, యాయిరు ఎందుకు నీవు బోధకుని శ్రమ పెడతా ఉన్నావు, నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది అని చెప్పా. అలా చెప్పినప్పుడు యాయిరు చాలా దిగులు పడుతూ ఉన్నా, చాలా కన్నీటితో పగిలిపోయినటువంటి హృదయం కలిగినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభువారు యాయిరుతో అన్నాడు కదా, యాయిరు వారు చెప్పినటువంటి మాటలు నీవు లక్ష్య పెట్టొద్దు, నీవు భయపడొద్దు, నమ్మిక మాత్రము ఉంచుము అని చెప్పి యాయిరును ప్రభువారు ధైర్యపరిచాడు. ఇప్పుడు ఆ ఇంటిలోనికి వెళ్ళాడు. అందరిని కూడా బయటికి పంపించేసి ఆయన పేతురును, యాకోబును, యోహానును వెంట పెట్టుకొని ఇప్పుడు ఆ చనిపోయినటువంటి ఆ యాయిరు కుమార్తె దగ్గరికి వెళ్ళి ప్రభు అన్నాడు కదా, తలీతాకుమి, చిన్నదాన నీతో లెమ్మని చెప్పగానే ఆమె లేచి నడవసాగింది. ఆ యాయిరు కుమార్తెకి పన్నెండు సంవత్సరముల వయసు ఉంటుంది. ప్రభువారు చనిపోయినటువంటి యాయిరు కుమార్తెను బ్రతికించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా విస్మయం ఉంది, ఆశ్చర్యపడిపోయారు. ఈ రోజున నీవు కూడా స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉంటే మనుషులు ఎవరైనా నిన్ను భయపెడుతూ ఉన్నారేమో, మనుషుల మాటలు ఒకవేళ నిన్ను సందేహపడేటట్లు చేస్తూ ఉన్నాయేమో, మనుషుల మాటలు నీ విశ్వాసాన్ని దిగజారుస్తూ ఉన్నాయేమో, ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, భయపడక, మనుషులను లక్ష్య పెట్టకుండా, చుట్టూరా నువ్వు చూస్తున్నటువంటి పరిస్థితుల మీద నీ మనస్సును ఉంచక, వాటి మీద నీ లక్ష్యమును ఉంచకుండా ప్రభు వైపు నువ్వు చూడగలిగితే, విశ్వాస నేత్రములు కలిగి దేవునిని చూడగలిగినటువంటి ఒక మంచి మనస్సు నీకు ఉంటే ప్రభువారు అద్భుతాలు జరిగిస్తాడు. యాయిరు కుమార్తెను ప్రభువారు బ్రతికించినప్పుడు అందరూ కూడా ఆశ్చర్యపడిపోయారు. ఈ రోజున నీవు కూడా అనారోగ్యముగా ఉన్నావా? లేకపోతే నీ బిడ్డలు ఏమైనా అనారోగ్యముతో ఉన్నారా? చిన్న బిడ్డలు, నీ బిడ్డలు అనారోగ్యముగా ఉంటే వారు అనారోగ్యముగా ఉన్నారు అని ఒకవేళ నీవు తల్లడిల్లిపోతా ఉంటే ప్రభువు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీవు చేస్తున్న ప్రార్థనలన్నీ కూడా ప్రభువారు వింటూ ఉన్నాడు. నీ బిడ్డలను స్వస్థపరిచి ఆయన ఆరోగ్యమును కలుగు చేస్తాడు. ఈ రోజున ఒకవేళ నీ బిడ్డలు ఎక్కడైనా హాస్పిటల్లో ఉన్నారా? ఎవరి దగ్గరైనా వైద్యుల దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారా? అయితే పరమ వైద్యుడైనటువంటి యేసయ్య మీకు సమీపముగా వచ్చి మీ బిడ్డలను ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యమును కలుగు చేస్తాడు. యాయిరు కుమార్తెను బ్రతికించినటువంటి దేవుడు మీ మీద, మీ బిడ్డల మీద తన కనికరమును, తన కనుదృష్టిని ఉంచి ప్రతి వ్యాధిని నిర్మూలము చేసి ప్రభువారు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును, స్వస్థతను మీకు, మీ కుటుంబానికి, మీ బిడ్డలకు అనుగ్రహిస్తాడు. ప్రభువారు ఈ వాగ్దానమును మనందరి జీవితములలో నేడు స్థిరపరచునుగాక.